ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు వైఖరిలో ఎంతో మార్పు కనిపిస్తోంది. ఆయన ఎప్పుడూ సంక్షేమ పథకాల విషయంలో పరిమితమైన స్థాయిలోనే ఆలోచిస్తారు. వాటికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వరు. ఎన్నికల్లో హామీలు చాలా ఇచ్చినా వాటి అమల్లో సరిగ్గా చేయరని బాబు మీద ఒక విమర్శ ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. అదే ఆయనకు మరుసటి ఎన్నికల్లో కొంత ఓటమికి కారణంగా అవుతుందనేది రాజకీయ నిపుణుల యొక్క భావన. అయితే ఈసారి అధికారంలోకి రావడంతో అభివృద్ధితో పాటుగా సంక్షేమానికి కూడా విశేష ప్రాధాన్యత ఇస్తున్నారు చంద్రబాబు. తాను అభివృద్ధి చేస్తే అది ఒక్కటే వచ్చే ఎన్నికల్లో గెలవడానికి సరిపోదని బాబు ఆలోచిస్తున్నట్లుగా చాలామంది అంటున్నారు. అయితే ఈసారి అధికారంలోకి రావడంలో అభివృద్ధితో పాటుగా సంక్షేమానికి కూడా విశేష ప్రాధాన్యత ఇస్తున్నారు. తాను అభివృద్ధి చేస్తే అదొక్కటే వచ్చే ఎన్నికల్లో గెలవడానికి సరిపోదని బాబు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. పైగా వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావాలి అంటే ప్రధాన ఆయుధం సంక్షేమ పథకాలే. దీంతో ఇప్పుడు ఆయన ఆ ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తోంది. ఎక్కడ వాటిని అమలు చేయకపోయినా వైసీపీ దానిని పొలిటికల్ అడ్వాన్స్గా తీసుకుని మరీ ఎన్నికల్లో వాడుకుంటుందని భావిస్తున్నారు. అందుకే వైసీపీకి ఛాన్స్ ఇవ్వకుండా సూపర్ సిక్స్ పథకాలను ఒక్కో దానిని పూర్తిగా అమలు చేయడానికి చూస్తున్నారు. తల్లికి వందనం బాబు బాగానే అమలు చేశారు. దాంతో పెద్ద ఎత్తున ఈ విషయంలో తల్లుల్లో సంతృప్తి వ్యక్తమవుతోంది. పైగా ఈ పథకం వివిధ కారణాల వల్ల అందని వారి కోసం కూడా ఇప్పుడు ఫిర్యాదులు తీసుకుంటున్నారు. ఇలా మరోసారి పరిశీలించి దాదాపుగా అందరికీ ఈ పథకం వర్తించేలా చూస్తున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా త్వరలో అమలు చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఏకంగా నలభై ఐదు లక్షలకు పైగా రైతులకు దీనివల్ల పెద్ద ఎత్తున ప్రయోజనం సమకూరనుంది. ఇంకోవైపు సుపరిపాలనకు తొలి అడుగు సభలో బాబు మహిళల కోసం మరో పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని కల్పిస్తామని బాబు ప్రకటించారు. దాంతోపాటు ఆటో డ్రైవర్లను ఆర్థికంగా ఆదుకోవడం కోసం పథకం అమలు చేస్తున్నారు. ఇప్పుడు నిరుద్యోగ యువత కోసం మరో పథకాన్ని అమలు చేయడానికి కసరత్తు చేస్తున్నారు. టీడీపీ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏంటంటే ఉద్యోగమైనా ఇస్తామని లేదా నెలకు మూడు వేల భృతి ఇస్తామని. దాని ప్రకారం చూస్తే కనుక ఈ పథకం విధి విధానాల్లో ప్రస్తుతం ఖరారు చేసే పనిలో కూటమి ప్రభుత్వం నిమగ్నమైందంటున్నారు. డిగ్రీ పూర్తి చేసిన మీదట ఒక ఏడాది పాటు ఖాళీగా ఉన్న వారికి నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఆలోచిస్తున్నారని తెలుస్తోంది. వీరి డేటాను తీసుకుంటున్నారు. ఇలా ఏపీ వ్యాప్తంగా ఎంతమంది అర్హులుగా ఉన్నారు అన్నది చూస్తున్నారని చెబుతున్నారు. అలాగే వీరికి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా శిక్షణ ఇస్తారని అంటున్నారు. ఈ శిక్షణ ఇచ్చే సమయంలోగానే నెలకు మూడు వేల రూపాయలు భృతి కింద ఇస్తారని అంటున్నారు. దానివల్ల వారికి స్కిల్ పెరిగి ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని, దాంతో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు. ఈ గ్యాప్లో భృతి ఇస్తే రెండు విధాలుగా మేలు జరుగుతుందని కూడా అంటున్నారు. ఈ పథకానికి తెల్ల రేషన్ కార్డు ఉండాలి, పేదలుగా ఉండాలి. ఇలా నిబంధనలతో దీనిని రూపొందిస్తున్నారు. ఇక అన్ని అనుకున్నట్లుగా కుదిరితే కనుక దసరా నుంచి ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం చూస్తోందని ప్రచారం సాగుతోంది. అదే కనుక నిజమైతే వైసీపీకి నోరెత్తేందుకు కూడా వీలు లేకుండా పోతుందని అంటున్నారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం రెండు వైపులా పదునైన కత్తి మాదిరిగానే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని అమలు చేయాలని చూస్తోంది. దీనివల్ల అత్యధిక శాతం ప్రజలు కూటమికి మద్దతుగా ఉంటారనే అంచనాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వ పెద్దలు వేస్తున్నారు.